ఇలాంటి పనికి మాలిన పనులు చేయకమ్మ, రోజాకి Jagan strong warning. Y S Jagan ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన రోజా తాజా ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయారు. ఆ తర్వాత రోజా జనాలకు కనిపించకుండా పోయారు. గత కొంతకాలంగా చెన్నైలోనే గడుపుతున్నారు. తరచుగా ఆమె ఏపీకి వచ్చి వెళుతున్నారు. గత కొద్ది రోజులుగా తిరుమల లడ్డూ వివాదం చెలరేగడంతో ఆమె స్పందించారు. గత ప్రభుత్వ పెద్దలు తిరుమల లడ్డూను అపవిత్రం చేశారనే చర్చ జోరుగా సాగుతున్న నేపథ్యంలో సోషల్ మీడియాలో ఆమె రెండు పోల్స్ పెట్టారు. తొలుత తిరుమలలో ఎవరి పాలన బాగుంది అంటూ పోల్ పెట్టారు. ఇరవై నాలుగు గంటల్లో ఆ పోస్టుకు ఏకంగా పంతొమ్మిది వేల మంది ఓట్లు వేశారు. ఆశ్చర్యకరంగా ఈ పోల్లో డెబ్బై ఆరు శాతం మంది చంద్రబాబు నాయుడు పాలన బాగుందని ఓటు చేయగా ఇరవై నాలుగు శాతం మంది జగన్ పాలన బాగుందని ఓటు చేశారు. ఊహించని విధంగా జగన్కు వ్యతిరేకంగా నెటిజన్లు ఓటింగ్ రావడంతో రోజా షాక్ అయ్యారు. వెంటనే ఆ పోల్ను డిలీట్ చేశారు. తొలి పోల్కు నెటిజన్ల నుండి తీవ్ర వ్యతిరేకత వచ్చిన నేపథ్యంలో రోజా మరో పోల్ పెట్టారు. తిరుమల లడ్డు ప్రసాదం కల్తీ వ్యవహారంలో తప్పు ఎవరిది అని పోల్ పెట్టారు. ఆప్షన్స్ కూడా C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మాజీ సీఎం జగన్ అనే ఆప్షన్స్ ఇచ్చారు. ఈ పోలుకు సైతం ఇరవై నాలుగు గంటల్లో అరవై రెండు వేలకు పైగా నెటిజన్లు ఓటింగ్లో పాల్గొన్నారు. ఇందులో డెబ్బై రెండు శాతం మంది నెటిజన్లు మాజీ సీఎం జగన్ వల్లే తిరుమల లడ్డు కల్తీ జరిగిందని ఓటు వేశారు. ఇరవై ఒక్క శాతం మంది చంద్రబాబు అంటూ ఓటు చేశారు. మరో ఏడు శాతం మంది పవన్ కళ్యాణ్ వల్ల లడ్డు కల్తీ జరిగిందని ఓటు చేశారు. రెండో పోల్లోనూ నెటిజన్ల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో మళ్లీ షాక్ అయ్యారు. వెంటనే ఈ పోల్ను కూడా రోజా డిలీట్ చేశారు. అంతేకాదు, పోల్ ఛానల్ను కూడా ఆమె డిలీట్ చేశారు. తిరుమలపై రోజా పెట్టిన రెండు పోల్స్ డిలీట్ చేయడంతో నెటిజన్లు ఆమెను తీవ్రంగా ట్రోల్ చేస్తున్నారు. ఆమె పోల్స్ కు సంబంధించిన స్క్రీన్ షాట్లు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. రోజాపై ఓ రేంజ్ లో సెటైర్లు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారంపై రోజా స్పందించారు. ఎక్స్ వేదికగా ఓ కీలక ప్రకటన చేశారు. ఇందులో భాగంగా తనకు ఎలాంటి అధికారిక యూట్యూబ్ ఛానల్ లేదని చెబుతూ తన పేరు మీద నడుస్తున్న ఆ ఛానల్స్ అకౌంట్లను డిలీట్ చేయాలని హెచ్చరికలు చేశారు. అలా కాని పక్షంలో చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని రోజా వార్నింగ్ ఇచ్చారు. ప్రస్తుతం యూట్యూబ్లో ఆ ఛానల్ దర్శనమివ్వడం లేదు. అయితే ఈ విషయం జగన్ దృష్టికి వెళ్ళిందని ఆయన రోజా పట్ల కొంత ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. పార్టీకి నష్టం కలిగేలా ఎవరూ ప్రవర్తించకూడదని, ఇలాంటి పనికిమాలిన పనులు చేయొద్దని ఆయన ఈ సందర్భంగా అందరికీ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టు సమాచారం.